వెనుకబడిన మహిళలకు మేలు జరిగేలా కేబినెట్ నిర్ణయం తీసుకుందని మంత్రి Kolusu Parthasarathy అన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలకు మేలు జరిగేలా ఈ కేబినెట్లో నిర్ణయాలు తీసుకున్నామన్నారు. MSME పాలసీలో మార్పులకు కేబినెట్ ఆమోదాన్ని తెలిపిందని చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చాక పెట్టుబడుల ప్రవాహం కొనసాగుతోందని, రాష్ట్రానికి ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని పార్థసారథి వెల్లడించారు.
B C, S C, S T, specially abled వాళ్ళ ఈ వర్గాల వాళ్ళకి పెట్టుబడులు పెట్టిన పరిస్థితుల్లో వారిని వ్యాపారస్తులుగా చేయాలి అనే లక్ష్యంతో వారికి ఇన్సెంటివ్స్ అన్ని కూడా పెంచడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. దానికోసం మరి అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది పాలసీస్లో. ఇంతకుముందు థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే క్యాపిటల్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. దాన్ని నలభై ఐదు పర్సెంట్కి ఎఫ్సి అండ్ ఫిక్స్డ్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్కి క్యాపిటల్ సబ్సిడీగా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఇంతకు ముందున్న ఎంఎస్ఎంఈడిపి పాలసీ ఫోర్ జీరోలో women, B C, S C, S T, specially abled వాళ్ళకి రూపాయి పవర్ సబ్సిడీ, రూపాయి ప్రతి యూనిట్కి కూడా సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఆరు సంవత్సరాలకి సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రీనర్స్కి one point five rupees per unit ఐదు సంవత్సరాలకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అన్ని వర్గాలకు కూడా, అంటే S C, S T, B C, minority, women అందరికీ కూడా one point five rupees per unit subsidy ఐదు సంవత్సరాలకి ఇవ్వబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరి కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. దాదాపు ముప్పై నుంచి నలభై వేల కోట్ల రూపాయలు పనులు టేకప్ చేస్తా ఉన్నారు. అంతేకాకుండా జల్ జీవన్ మిషన్ మరొక యాభై అరవై వేల కోట్ల రూపాయలు పనులు చేయబడుతున్నారు. అమృత్, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఇవన్నీ కూడా, ఎందుకంటే కొన్ని దాదాపు అన్ని కలిపితే లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాల్ని ఈ ప్రభుత్వం ప్రారంభించిన విషయం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి ఇన్ని వర్కుల్ని టేకప్ చేస్తానికి కొంత ప్రీ క్వాలిఫికేషన్ ఉన్న కాంట్రాక్టర్స్ కొద్దిగా కష్టమవుతారనే ఉద్దేశంతో ఇంతకు ముందు ఏదైతే ఫైనాన్షియల్ కెపాసిటీని అసెస్ చేయడానికి, ఎలిజిబిలిటీని క్యాల్కులేట్ చేస్తానికి ఏదైతే formula two A N minus B ఏదైతే ఉందో దాన్ని త్రీ ఏఎన్ మైనస్ బి అంటే త్రీ యావరేజ్ టర్న్ ఓవర్, తర్వాత ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాల్సిన కాలపరిమితి ఎన్, తర్వాత టూ టూ ఇయర్స్ తీసుకునేవాళ్ళు, మైనస్ బి అంటే ఆన్ హ్యాండ్ ఉన్న వర్కుల్ని. సో ఆ ఫార్ములా మార్చేసి త్రీ ఏఎన్ మైనస్ బి ఫార్ములాని బిడ్ కెపాసిటీ అసెస్ చేయటానికి మరి ప్రపోజల్ ఇవ్వటం జరిగింది. మరి ఆ ప్రపోజల్.